Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియోలో టాటా WPLకి సంబంధించి ఈ సీజన్ 4 అయితే జరగబోతుంది. 2026లో టాటా WPL women premier league women క్రికెట్కు సంబంధించి ఈ ఆక్షన్లో జరిగిన ఆక్షన్ గురించి, అలాగే ఉన్న టీముల గురించి, ఆడబోయే ప్లేయర్స్ గురించి కొంత సమాచారం అయితే ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా ఈ టాటా WPL season 4 వచ్చేసి ఇప్పుడు 2026లో జరగబోయే మ్యాచ్లకు సంబంధించి ఏ ఏ ప్లేయర్స్ ఎంతకి అమ్ముడుపోయారు, వేలంపాట ఎలా జరిగింది అనే దాని గురించి, అలాగే మ్యాచ్లు ప్రారంభమయ్యే దాని గురించి. ముఖ్యంగా ఈ సీజన్ 4 అనేది ముంబై ఇండియన్స్కి ఫేవరెట్గా ఉందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిన 2023లో ఈ సీజన్ అయితే ఉమెన్ క్రికెట్కి సంబంధించి WPL అయితే స్టార్ట్ అయింది. WPL start అయిన 2023లో ముంబై విజేతగా నిలిచింది ఉమెన్ క్రికెట్కి సంబంధించి. అలాగే లాస్ట్ సీజన్ ఏదైతే ఉందో, లాస్ట్ మూడవ సీజన్ 2025కు సంబంధించి ముంబై ఇండియన్సే విజేతలుగా, టైటిల్ విన్నర్స్గా నిలిచారు. ఇప్పుడు జరగబోయే నాలుగో సీజన్ గురించి ముంబై ఇండియన్స్ ఆల్రెడీ మంచి ఫామ్లో ఉన్నారు. ముంబై ఇండియన్స్తో పాటు ఏ ఏ టీంలు ఉన్నాయనేది చూద్దాము. ముంబై ఇండియన్స్కి సంబంధించి, అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు సంబంధించి, గుజరాత్ సంబంధించి, ఉత్తరప్రదేశ్ వారియర్స్కి సంబంధించి, ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించి, ప్రధానంగా మన ఇండియా మొత్తం మీద ఉమెన్స్ క్రికెట్ WPLకి సంబంధించి మొత్తం ప్రధానమైన టీములు ఐదు టీములు అయితే ఉన్నాయి. ఈ ఐదు టీముల్లో ఆక్షన్ జరిగిన తర్వాత అద్భుతమైన స్క్వాడ్గా యూపీ వారియర్స్ చాలా అద్భుతంగా ఉందని నాకైతే అనిపించింది. యూపీ వారియర్స్ స్క్వాడ్కి సంబంధించి ఈ లిస్ట్ అంతా చూద్దాము. అంచనాగా ఒక 11, 11 ప్లేయర్స్ ఎవరైతే ఆడబోతున్నారో వాళ్ళ గురించి అయితే చెప్పుకోబోతున్నాము. 11 ప్లేయర్స్: మెగ్ లానింగ్, కిరణ్ నవగిరే, హర్లీన్ డియోల్, ఫీబీ లిచ్ ఫీల్డ్, దీప్తి శర్మ, డియాండ్రా డాటిన్, షిఫ్రా గిర్ కీపర్గా చేయబోతుంది. సోఫీ ఎక్కిల్స్టన్, శిఖా పాండే, ఆశా శోభన, క్రాంతి గౌడ్, వీరు 11 మంది మెయిన్ ప్లేయర్స్గా అయితే యూపీ వారియర్స్ తరపున అయితే ఆడబోతున్నారు. తర్వాత వీళ్ళల్లో దీప్తి శర్మ ఆల్రెడీ లాస్ట్ వరల్డ్ కప్లో the top ప్లేయర్గా అయితే నిలిచారు. దీప్తి శర్మని 3.20 లక్షలకైతే కొనడం జరిగింది, 3 కోట్ల 20 లక్షలకి. డియాండ్రా డాటిన్ 80 లక్షలకైతే కొనుగోలు చేశారు. అలాగే శిఖా పాండేని 2 కోట్ల 40 లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత ఆర్సీబీ బెంగళూరుకు వచ్చేటప్పటికి ఈ రెండో సీజన్ టైటిల్ విజేతగా ఆర్సీబీ ఉమెన్స్ టీం తరపున నిలవటం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు జరిగిన ఆక్షన్లో 6 కోట్లు మనీ పర్స్ తోటి ఆక్షన్కి అయితే దిగి మంచి ప్లేయర్స్ని అయితే కొనుగోలు చేశారని చెప్పుకోవచ్చు.
జార్జియా వాల్ 60 లక్షలు, శృతి, రిచా ఘోష్ లాంటి స్టార్ ప్లేయర్లు ఆల్రెడీ ఉన్నారు. ఆ స్టార్ ప్లేయర్స్కి ఎక్కువ పోటీ పడకుండా, అలాగే ఆక్షన్లో రికార్డు స్థాయి జోలికి పోకుండా బలమైన స్క్వాడ్ని అయితే ఎంచుకున్నారని చెప్పుకోవచ్చు. నడిన్ డిక్లార్క్ 65 లక్షలు, అరుంధతి రెడ్డి 75 లక్షలు, లారెన్ బెల్ 9 లక్షలు, పూజా వస్త్రాకర్ 85 లక్షలు. ఆక్షన్లో మొత్తం 12 మంది ప్లేయర్ని అయితే సొంతం చేసుకున్నారు. రాధా యాదవ్ 65 లక్షలు. 16 మంది స్క్వాడ్ తోటి మొత్తం 10 మంది ఆల్రౌండర్లు అయితే బెంగళూరులో అయితే కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇలా బెంగళూరు టీం కూడా చాలా పటిష్టంగా పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు స్క్వాడ్లో. తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించి 23, 24, 25 మూడు సీజన్లు, గడిచిన మూడు సీజన్లు వరుసగా రన్నర్గా అయితే నిలిచారు. అంటే ఫైనల్ వరకు వచ్చారు కానీ టైటిల్ విన్నర్గా అయితే నిలవలేకపోయారు. ఈ విధంగా 23, 24, 25 వరుసగా గడిచిన మూడు సార్లు ఫైనల్కి అయితే చేరుకున్నారు. రన్నర్గా మిగిలిపోయింది టీము. ఆక్షన్లో కొద్దిపాటి మనీ పర్స్ తోటి మంచి స్క్వాడ్ని అయితే ఏర్పాటు చేసుకోగలిగారు. ఈ సంవత్సరం 50 లక్షలతోటి స్నేహ రాణాని ఆక్షన్లో తీసుకోవడం జరిగింది. శ్రీచరణి తెలుగు ప్లేయరు. శ్రీచరణి మన తెలుగు ప్లేయర్ కాబట్టి మన తెలుగు ప్లేయర్ కూడా మంచి అవకాశం అయితే లభించిందని చెప్పుకోవచ్చు. కోటి 30 లక్షలు అయితే శ్రీచరణికి ఇవ్వటం జరిగింది. ఢిల్లీ స్క్వాడ్లో ఈ విధంగా మెగ్లానింగ్ స్థానంలో జమీమాను కెప్టెన్గా అయితే చేర్చుకున్నారు. ఈ మెగ్లానింగ్ యూపీ వారియర్స్ తీసుకున్నారు కాబట్టి జమీమా ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ తరపున కెప్టెన్గా రాణించబోతున్నారు. ఇప్పుడు ఈ సీజన్కైనా, జరగబోయే నాలుగో సీజన్కైనా జమీమా ఆధ్వర్యంలో కెప్టెన్గా ఢిల్లీ ఛాంపియన్స్గా నిలుస్తుందని, టైటిల్ విన్నర్స్గా నిలుస్తుందని అయితే ఆశిద్దాము. ఈ ప్రకారం ఢిల్లీ చాలా క్యాపిటల్స్కి సంబంధించి ఢిల్లీ టీము మంచి టీముగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. 23, 24 వరుసగా మూడు సీజన్లలో రన్నర్స్గా అయితే ఉన్నారు. ఈ జరగబోయే నాలుగో సీజన్కి సంబంధించి విన్నర్స్ అయితే అవుతారని అయితే ఆశిద్దాము. తర్వాత నెక్స్ట్ మనం బాగా చెప్పుకోవాల్సిన టీం వచ్చేసి గుజరాత్కు సంబంధించి గుజరాత్ జెయింట్స్ గురించి అయితే చెప్పుకోవాలి. ఈ గుజరాత్ జెయింట్స్లో ఇప్పటి వరకు 25 మ్యాచ్లు అయితే ఆడారు. 8 మ్యాచ్లు మాత్రమే గెలిచారు. ముఖ్యంగా స్క్వాడ్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం మంచి మార్పులు అయితే జరిగినాయి గుజరాత్కి సంబంధించి. ఈ గుజరాత్లో బ్యాటింగ్ పరంగా చూసుకుంటే బెత్ మూనీ, యస్తికా భాటియా, శివాని షిండే, డేని L Wyatt, Danielle Wyatt, Kanika Ahuja, Bharati Fulmali, ఇలా ఆరుగురు మంచి బ్యాట్స్మెన్గా అయితే ఉన్నారు. తర్వాత ఆల్రౌండర్ని చూసుకుంటే Ash Gardner, Sophie Devine, Georgia Wareham, Tanuja Kanwar, Anushka Sharma, Ayushi Soni, వీళ్ళు ఆల్రౌండర్లుగా ఉన్నారు. తర్వాత బౌలర్లు చూసుకుంటే బౌలర్ల పరంగా రేరా బకాసింగ్, కిమ్ గార్త్, రాజేశ్వరి గైక్వాడ్, కాశ్వి గౌతమ్, టైటాస్ సాధు, హ్యాపీ కుమారి, మొత్తం 18 మంది స్క్వాడ్ అయితే ఉన్నారు. ఈ 18 మంది స్క్వాడ్లో గుజరాత్ ఇప్పటివరకు వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. మొత్తము గుజరాత్ 25 మ్యాచ్లు ఆడితే 25 మ్యాచ్ల్లో 8 మ్యాచ్లు మాత్రమే అయితే గెలవడం జరిగింది. ఇప్పటైనా గుజరాత్ జెయింట్స్ ఈ స్క్వాడ్, కొత్త స్క్వాడ్ తోటి ముందు ముందు మంచి రాణింపుగా టైటిల్ విన్నర్ వైపు వెళ్తుందని అయితే ఆశిద్దాము. తర్వాత ముంబై ఇండియన్స్ గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. ముంబై ఇండియన్స్ ఆల్రెడీ టైటిల్ విన్నర్గా ఉన్నారు కాబట్టి 2023లో అలాగే 2025లో టైటిల్ విజేతలుగా ఉన్నారు. ప్రస్తుతము కూడా టైటిల్ విజయానికైతే మంచి టీమ్ స్క్వాడ్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు ముంబై ఇండియన్స్కి సంబంధించి. ఇలా బెంగళూరుకు సంబంధించి, ముంబైకి సంబంధించి, గుజరాత్కి సంబంధించి, ఉత్తరప్రదేశ్కి సంబంధించి, ఢిల్లీకి సంబంధించి ప్రధానమైన టీములు అన్ని ఐదు కూడా మంచి ఇప్పుడు జరిగిన ఆక్షన్ ద్వారా మంచి టీములు అయితే చేసుకోగలిగారు. ఇప్పుడు జనవరి 9వ తారీఖు నుంచి అయితే మ్యాచ్లు స్టార్ట్ అవబోతున్నాయి. 2026 సీజన్ మొత్తానికి సంబంధించి, సీజన్ 4కు సంబంధించి ఉమెన్ క్రికెట్లో మంచి మంచి మ్యాచ్లు అయితే జరగబోతూ ఉన్నాయి. 9వ తారీఖు ముంబై ఇండియన్స్కి సంబంధించి Mumbai Indians versus RCB Royal Challengers బెంగళూరుకి మ్యాచ్లు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇలా 9వ తారీఖు అయితే స్టార్ట్ అవబోతుంది. తర్వాత నెక్స్ట్ 10వ తారీఖు ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్కి అయితే. ముఖ్యంగా ఈ ఐదు టీంల పరంగా ప్రధానంగా చెప్పుకోవాల్సినవి ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఢిల్లీ క్యాపిటల్స్, ఇవి ప్రధానమైన టీములుగా ఉన్నాయి. యూపీ వారియర్స్ ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం మంచి టీం అయితే, మంచి స్క్వాడ్ని అయితే ఏర్పాటు చేసుకోగలిగారు. ఇలా జరగబోయే 2026 సీజన్కి సంబంధించి ఉమెన్ క్రికెట్కి సంబంధించి చాలా బాగా ఉంటుందని ఆశిద్దాము. All the best, thank you.